ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా ప్రణాళికాబద్ధంగా నాణ్యతకు ప్రాధాన్యమిస్తూ చేస్తే శాశ్వతంగా నిలుస్తాయని, నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పథకాల్లోనూ అదే ఫార్ములా పాటిస్తున్నామని రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. హడావిడిగా నాణ్యతకు తిలోదకాలిస్తే మూన్నాళ్ల ముచ్చటగానే మారుతాయన్నారు. సీతానగరం మండలంలో బొబ్బిల్లంక, ముల్కల్లంక గ్రామ ప్రజలు చిరకాల వాంఛ అయిన గోదావరి పాయపై నిర్మిస్తున్న బ్రిడ్జిని ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామన్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులను ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గురువారం అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లతో కలిసి పరిశీలించారు.
బట్ ఏదైనా ఒక శాశ్వతమైనటువంటి పని చేసేటప్పుడు ఆ పని ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమ పద్ధతిలో చేయకపోతే ఎంత త్వరగా ఎంత ఫాస్ట్గా అయితే ఆ పని చేస్తామో మళ్ళీ అంతే ఫాస్ట్గా ఆ పని క్వాలిటీ లేకపోతే పాడైపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. సో మనం ఒక పక్కన ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రోడ్డు కొన్ని చోట్ల ఐదున్నర మీటర్లు ఉంది, కొన్ని చోట్ల ఏడు మీటర్లు ఉంది. ఆ ఐదున్నర ఏడు మీటర్లని దాదాపుగా మన ఒక్క మండలంలో దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు అంతే కదా, పద్నాలుగు కిలోమీటర్లు పొడవున ఒక పక్కన ఏడు మీటర్లు మరో పక్కన ఏడు మీటర్లు రోడ్డు అవ్వచ్చు. విలేజ్ లిమిట్స్లో సీసీ రోడ్డు, విలేజ్ బయట తార్ రోడ్డు, బీటీ రోడ్డు వేస్తూ ఉన్నాం. మధ్యలో డివైడర్ కడతా ఉన్నాం. ఆ రోడ్డుకి ఆ వైపు ఈ వైపు బర్ములు కానీ, డ్రైన్స్ విలేజ్ లిమిట్స్లో సీసీ డ్రైన్స్ నిర్మాణం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడైతే ఈ రోడ్ని వైడన్ చేసి చేస్తూ ఉన్నామో అక్కడ కింద నుంచి ఫార్మేషన్ చేసుకుంటూ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పద్ధతి ప్రకారం దాన్ని చేసుకుంటూ రావాల్సినటువంటి అవసరం. లాస్ట్ ఇయర్ ఎర్లీగా రెయిన్స్ రావడం, అలాగే ఎప్పుడూ లేనంతగా ఎక్కువ నెలలో ఆ రైనీ సీజన్ కూడా నడవడం అనే నడవడం అనేటువంటిది మనం అందరం కూడా చూసాం. సో ఆ రైనీ సీజన్లో మనం పని చేయాలి అని అంటే అంత సాధ్యపడే పరిస్థితి కాదు, ప్రకృతి మనకి అనుకూలించే పరిస్థితి. బట్ ఆ వేళే చెప్పడం జరిగింది, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక తొమ్మిది నెలల మాసంలోపు, తొమ్మిది మాసాల లోపు ఒక ప్రోగ్రెస్ని తీసుకొచ్చి ఒక షేప్ తీసుకొచ్చి చూపిస్తాం ఆ రోడ్డుని అని చెప్పి. మరి ఈవేళ ఆ వర్క్ను కూడా చూడడం జరిగింది. డెఫినెట్గా రైనీ సీజన్ లోపు పబ్లిక్ ఇబ్బంది పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా కనీసం అంటే జూలై పదిహేను జూలై నెలాఖరు లోపు అయినా సరే ఒక షేప్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ప్రజలు చాలా ఓపికగా సహనంగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఒక మంచి జరుగుతూ ఉన్నప్పుడు, ఒక శాశ్వతమైన పని జరుగుతూ ఉన్నప్పుడు మనం కూడా సహకరించాలి ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధికి. అని దాదాపుగా కొన్ని దశాబ్దాల కాలంగా ముఖ్యంగా బొబ్బిల్లంక, ములకల్లంక గ్రామాల యొక్క ప్రజల చిరకాల వాంఛ ఈ రెండు గ్రామాలకి మధ్యలో ఉన్నటువంటి గోదావరి పాయ మీద ఒక వంతెనని నిర్మించాలనేటువంటి కోరిక ఏదైతే ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కలలను కానీ లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ నిజం చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ యొక్క వర్క్కి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ని ప్రత్యేకించి ఒకసారి పర్యవేక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆ ఎగ్జిక్యూషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ అధికారులతోని, అలాగే కాంట్రాక్టర్ గారు మన విశ్వేశ్వరరావు గారు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు అందరం కలిసి డీటెయిల్డ్గా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా గోదావరి పాయ మధ్యలో వేసేటటువంటి సుమారుగా పదకొండు పిల్లర్స్కి సంబంధించినటువంటి వర్క్ కింద భూమిలోంచి పై లెవెల్ వరకు కూడా ఏ ఏ స్టేజ్లో ప్రస్తుతం ఏ ఏ వర్కులు ఉన్నాయి, ఏ ఏ పిల్లర్ ఉంది, ఆ పదకొండు పిల్లర్లకి సంబంధించి వాటికి సంబంధించిన డీటెయిల్డ్ డిస్కషన్ చేయడం, అలాగే అబెట్మెంట్స్ కూడా అటు ఇటు మనం కిందకి దిగే దగ్గర ఏదైతే ఉంటుందో ఆ వర్క్కి సంబంధించి కానీ, అప్రోచ్ రోడ్లకు సంబంధించి కానీ డీటెయిల్డ్ డిస్కషన్ ఇక్కడ చేయడం జరిగింది. సో మెటీరియల్ మొబిలైజ్ చేసుకోవడం, మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా తొందరగా చేసి ఫ్లడ్ వచ్చే సమయం లోపు ఈ ఏడాది కనీసం పైన ఏవైతే పియర్ క్యాప్స్ మీద వేసేటటువంటి భీముల వరకు వర్క్ కంప్లీట్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనకి రావడం జరిగింది. మళ్ళీ వన్స్ ఒకసారి ఫ్లడ్ వచ్చి తగ్గుముఖం పట్టే సమయానికి దానిపైన స్లాబ్ వేసేటటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా ఏది ఏమైనా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఈ బ్రిడ్జ్ పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఉన్నాం. దేవుడి ఆశీర్వాదం ఉండాలి, ఖచ్చితంగా తొందరగా ఈ పని పూర్తవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే మన రాజమండ్రి చినకొండేపూడి రోడ్డు ఏదైతే గడిచినటువంటి సంవత్సరంన్నర కాలంగా పని మొదలయ్యి పని నడుస్తూ ఉందో, మరి రోజు ప్రసాద్ అన్న ఇలా పాత్రికేయ సోదరులు కూడా అందరూ పేపర్లో రోజు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. వాస్తవంగా కూడా నేను కూడా అంటే అంత సాధ్యపడే పరిస్థితి కాదు, ప్రకృతి మనకి అనుకూలించే పరిస్థితి. బట్ ఆ వేళే చెప్పడం జరిగింది, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక తొమ్మిది నెలల మాసంలోపు, తొమ్మిది మాసాల లోపు ఒక ప్రోగ్రెస్ని తీసుకొచ్చి ఒక షేప్ తీసుకొచ్చి చూపిస్తాం ఆ రోడ్డుని అని చెప్పి మరి ఈవేళ ఆ వర్క్ను కూడా చూడడం జరిగింది.
డెఫినెట్గా రైనీ సీజన్ లోపు పబ్లిక్ ఇబ్బంది పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా కనీసం అంటే జూలై పదిహేను, జూలై నెలాఖరు లోపు అయినా సరే ఒక షేప్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ప్రజలు చాలా ఓపికగా, సహనంగా సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఒక మంచి జరుగుతూ ఉన్నప్పుడు, ఒక శాశ్వతమైన పని జరుగుతూ ఉన్నప్పుడు మనం కూడా సహకరించాలి ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధికి అనేటువంటి ఆలోచనతోనే ఉన్నట్టుగానే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. బట్ డెఫినెట్గా వాళ్ళ తాలూకా ఇబ్బందిని అయితే నేను అర్థం చేసుకోగలుగుతా. వాళ్ళ తాలూకా కోరిక ఏదైతే చాలా సంవత్సరాల నుంచి ఆ రోడ్ని వెడల్పు చేయాలి, యాక్సిడెంట్లు తగ్గాలి అనేటువంటిది ఉందో డెఫినెట్గా దానికి తగ్గట్టుగానే maximum by July fifteenth or July thirtieth ఒక షేప్ వచ్చేటట్టుగా మాత్రం ఖచ్చితంగా చేస్తాం అనేటువంటి మాట కూడా చెప్తాం. అలాగే మన మండలంలో ఏదైతే సీతానగరం హెడ్ క్వార్టర్లో మొత్తం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కలిపి ఒకటే పిహెచ్సి ఉంది ఇప్పుడు ఇవాళ దాకా. సో ఆ పిహెచ్సిని సిహెచ్సి కింద కన్వర్ట్ చేయండి. అది వచ్చి రఘుదేవపురం దగ్గర హైవేను ఆనుకున్నటువంటి మన స్టేట్ హైవే అంటే సీతానగరం చిన్నకొండేపూడి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ను ఆనుకుని ఉన్నటువంటి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళది, డిసిఎంఎస్ వాళ్ళది ఒక భూమి ఉంది. ఆ ల్యాండ్లో మనం కొత్త సిహెచ్సి ముప్పై పడకల ఆసుపత్రి కట్టాలి అని చెప్పి ఒక ప్రతిపాదన చాలా రోజుల నుంచి ముఖ్యమంత్రి గారిని వెళ్ళినప్పుడల్లా కలిసినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాం. దాదాపుగా ఆ శాంక్షన్ అయ్యేదానికి కూడా తొందరలోనే ఒక షేప్ వచ్చింది. తొందరలోనే అది కూడా కార్యరూపం దాలుస్తుందని చెప్పి కూడా భావిస్తూ ఉన్నాం. సో ఉన్న పిహెచ్సిని సిహెచ్సిగా కన్వర్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి మండలానికి కనీసం రెండు పిహెచ్సిలు ఉండాలి అనేటువంటి నిబంధన కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఉన్న పిహెచ్సిని సిహెచ్సిగా ముప్పై పడకల ఆసుపత్రిగా దాన్ని పెంచడమే కాకుండా, అప్గ్రేడ్ చేయడమే కాకుండా కొత్త బిల్డింగ్ కూడా నిర్మించడం ఒక పార్ట్ అయితే, మరో పక్కన బొబ్బిల్లంకలో మరొక కొత్త పిహెచ్సి ఒక కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్తో కొత్త పిహెచ్సిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం నెక్స్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఆ పిహెచ్సిని కూడా కంప్లీట్ చేసి అందులో కూడా స్టాఫ్ని అవి కూడా పెట్టి పిహెచ్సిని కూడా ప్రజలకు అంకితం చేసే కార్యక్రమం కూడా చేస్తాం.